సంతోషము వ్యాయామం అనే అనుకోవాలి. మనం సంతోషంగా ఉన్నప్పుడు మనసు వ్యాయామం చేస్తోంది అనే విషయాన్ని మనం గ్రహించాలి. మనం ఆనందంగా ఉన్నప్పుడు, సంతోషంగా ఉన్నప్పుడు, సుఖంగా ఉన్నప్పుడు, మనసు తేలికగా ఉందని అనుకున్నప్పుడు అక్కడ వ్యాయామం జరుగుతుంది అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. అంచేత సంతోషం ఒక వ్యాయామమే కాబట్టి సంతోషం సగం బలమని ఎలాగో మనకి సామెత ఉంది. అలాగే సంతోషంగా ఉండటం అనేది ఒక మానసిక వ్యాయామంగా మనం పరిగణించినప్పుడు తప్పనిసరిగా అది నిరంతరం జరిగే విధంగా కూడా మనం ప్లాన్ చేసుకోవాలి సంతోషంగా ఉండడానికి. అంటే మన సంతోషం ఎక్కడ ఉంది, మనం దేనికి సంతోషిస్తాము, మన సంతోషం ఎక్కడెక్కడ ఉంది అని మనం ఒక్కసారి నోట్బుక్ తీసుకుని రాసుకున్నట్లయితే, గత జీవితాన్ని ఒకసారి పరిశీలించి వేటి వేటికి సంతోషించాం, ఎక్కడెక్కడ సంతోషించాం, ఇవన్నీ కూడా మనం రాసుకున్నట్లయితే మన సంతోషాలు ఎక్కడ ఉన్నాయనేది మనకి స్పష్టం అవుతుంది. ఆ సంతోషాన్ని ప్రతినిత్యము పొందడానికి మనం ప్రయత్నం చేసేదే వ్యాయామం. అంటే సంతోషం వచ్చినప్పుడు సంతోషపడడం ఒక రకం, అది జనరల్గా జరిగేటువంటి విషయం. అయితే ప్రయత్నించి అది ఒక వ్యాయామంగా అనునిత్యం చేసే విధంగా ఒక ప్లాన్ చేసుకోవడం అనేది ఈ సంతోషం ఒక వ్యాయామంగా మనం భావించడం జరుగుతుంది. అంటే దేనికి ఒక సింగర్ ఉంటే ఒక పాడుతున్నప్పుడు ఫలానా పాట ఫలానా చోట లేదంటే ఫలానా విధంగా పాడినప్పుడు సంతోషం కలిగితే అది అనునిత్యము కూడా చేసే విధంగా ప్లాన్ చేసుకోవచ్చు. అలాగే ఒక రచయిత రచన చేస్తున్నప్పుడు ఫలానా సబ్జెక్ట్ రచన చేస్తున్నప్పుడు నాకు సంతోషంగా ఉంది, హృదయం తేలిగ్గా ఉంది అనుకున్నట్లయితే అది ప్రతినిత్యము కూడా అలా చేయడానికి చేసే ప్రయత్నమే వ్యాయామం. అలాగే ఎవరు ఎందులో ఎక్కడ ఆనందాన్ని సంతోషాన్ని కనుగొంటారో దాన్ని ఒక వ్యాయామంగా మలుచుకుని చేసినట్లయితే అది ఒక మంచి మానసిక వ్యాయామంగా మనం తీసుకోవచ్చు. మనసు ఆరోగ్యంగా ఉంచడానికి సహకరిస్తుందని కూడా మనం తెలుసుకోవచ్చు. సరే, మామూలుగా ఏ మానసిక సమస్య లేనటువంటి వ్యక్తులు, ఏ విధమైనటువంటి మానసికమైన బాధ కానీ చికాకులు కానీ లేనంటి వ్యక్తులు అది చేసినా చేయకపోయినా మనసు వాళ్ళు ఆరోగ్యంగానే ఉంటారు కాబట్టి మానసికంగా వాళ్ళ సంగతి పక్కన పెడితే, మానసిక సమస్యలతో ఉన్నటువంటి వ్యక్తులు, మానసికంగా నలిగిపోతున్నాం అనుకున్నటువంటి వ్యక్తులు, మనసులో సంతోషం తక్కువగా ఉందనుకున్న వ్యక్తులు, అనేక రకాల బాధల్లో ఉన్నటువంటి వ్యక్తులు, దిగులు ఉన్నటువంటి వ్యక్తులు, దుఃఖంతో కొనసాగుతున్నటువంటి వ్యక్తులు, చింతలు ఉన్నటువంటి వ్యక్తులు, ఎవరైతే మనసుని బరువు చేసుకుంటారో అటువంటి వ్యక్తులు తప్పనిసరిగా ఈ సంతోషం అనే వ్యాయామాన్ని చేసి తీరాలి.
అంటే మనం ముందు చెప్పుకున్నట్టుగా ఎక్కడ సంతోషం ఉంది, దేనికి మనం సంతోషపడ్డాము గతంలో, ఎక్కడెక్కడ మన సంతోషాలు ఉన్నాయి అనే విషయాన్ని మనం నోట్ చేసుకుంటే, దాన్ని ఒక వ్యాయామంగా మలుచుకుంటే తప్పనిసరిగా మనసు మరింత బలోపేతం అయ్యే అవకాశం ఉంది. మనసు బలోపేతం అవడం అంటే అది శరీరం మీద కూడా ప్రభావం చూపిస్తుంది. సంతోషం సగం బలం అని చెప్పుకున్నాం. అంచేత సగం బలం సంతోషం ద్వారా మనం పొందగలిగినప్పుడు దాన్ని ఎందుకు మనం వదలాలి? దాన్ని వ్యాయామంగా మలుచుకుని ఆ వ్యాయామంతో మానసికంగా బలోపేతం అయితే అది శరీరానికి కూడా సగం బలంగా ఉపయోగపడుతుంది అనేది సంతోషం సగం బలం విషయంలో ఉంది. బలం అంటే ఆరోగ్యం. అంటే మనసు సంతోషంగా ఉంటూ ఉన్నప్పుడు, ఎక్కువసార్లు ఉన్నప్పుడు శరీరం కూడా ఆరోగ్యంగా ఉంటుందనేది అందులో ఉన్నటువంటి విషయం. కాబట్టి ఇప్పుడు మనసుని మనం ఎక్కడ సంతోషంగా ఉండగలుగుతుంది అనే విషయాన్ని మనం గ్రహించగలిగినప్పుడు, అది వ్యాయామంగా మలుచుకున్నప్పుడు, ప్రతిరోజు చేస్తున్నప్పుడు, మనసు వ్యాయామంలో ఉన్నప్పుడు, అంటే సంతోషంగా ఉన్నప్పుడు మానసికంగా ఆరోగ్యం ఒనగూడుతుంది. తద్వారా శరీరం కూడా ఆరోగ్యంతో ఉండడం జరుగుతుంది. అంచేత ఎక్కడెక్కడ సంతోషంగా ఉంది అనే విషయాన్ని మనం కనిపెట్టి, మామూలుగా అయితే ఆయా సందర్భాల్లో అది నెలకోసారి జరగచ్చు, 10 రోజులకోసారి జరగచ్చు, లేదంటే ఇంకా ఎక్కువ టైం తీసుకోవచ్చు. అప్పుడు సంతోషం మనం పొందుతాం, ఆ ఒక్కరోజు సంతోషం పొందుతాం. లేదంటే అది గంట ఉండొచ్చు, ఒక రోజు ఉండొచ్చు, ఒక వారం ఉండొచ్చు. అలా కాకుండా అది ప్రతినిత్యము ఉండేలాగా మనం ప్లాన్ చేసుకోవాలంటే అదొక వ్యాయామంగా మనం మలుచుకోవాలి. ముందు చెప్పుకున్నట్టుగా ఒక రచన చేసే వ్యక్తి ఫలానా సబ్జెక్టు రచన చేస్తున్నప్పుడు బాగుందనుకుంటుంటే అది రచన చేయటం, అది ఒక 10 నిమిషాలు కావచ్చు, పావు గంట కావచ్చు, ఓ 20 నిమిషాలు కావచ్చు, అరగంట కావచ్చు, వ్యాయామం కాబట్టి. అలాగే ఫలానా మాట్లాడే స్పీకర్ ఉంటారు, పబ్లిక్ స్పీకర్స్ ఉంటారు, వివిధ సబ్జెక్ట్స్ మీద మాట్లాడేటువంటి వ్యక్తులు. వాళ్ళు ఏ ఏ సందర్భాల్లో అత్యున్నతమైనటువంటి అత్యధికమైనటువంటి ఆనందం పొందారు, సంతోషం పొందారు అనే విషయాన్ని గమనించి దాన్ని ప్రతినిత్యము కూడా ఆ సందర్భాన్ని లేదంటే గుర్తు చేసుకుని దాన్ని మాట్లాడినప్పుడు హృదయం అదే సంతోషాన్ని పొందే అవకాశం ఉంది. అలాగే పాట పాడేవాళ్ళు కానీ, రచన చేసేవాళ్ళు కానీ, విద్యార్థులు కానీ, ఎవరైనా సరే ఏదైనా ఒక మన సంతోషంగా ఉండే విషయాలు మనం ఒక కొన్ని రాసుకున్నట్లయితే వాటిని మనం పొందడానికి చేసే నిత్య ప్రయత్నమే వ్యాయామం అని చెప్పుకోవచ్చు. దాన్ని ఆయా సందర్భాల్లో మాత్రమే పొందడం జరుగుతుంది. ఆ సందర్భాల కోసం ఎదురు చూడడం జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా ఆ సందర్భాన్ని మనం ఒక సందర్భంగా ఊహించుకుని మనం సంతోషంగా మనం చేయగలిగితే అది ఒక వ్యాయామంగా ఉంటుంది. మనసు ఎప్పుడైతే వ్యాయామం చేస్తూ ఉందో మనసు బలోపేతం అయ్యే అవకాశం ఉంది. మనసు బలమైంది అంటే శరీరం కూడా బలంతో ఉండే అవకాశం ఉంది. అదే సంతోషం సగం బలం అన్న విషయాన్ని మనం ఈ సత్యంతో మనం గ్రహించాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరు ఎందులో సంతోషపడతారు అనే విషయాన్ని గ్రహించి, తెలుసుకుని, రాసుకుని వాటిని ప్రతినిత్యము కూడా అనుసరించగలిగితే, ఆచరించగలిగితే అది వ్యాయామంగా పనిచేస్తుంది మనసు మీద. మనసు నుంచి శరీరానికి కూడా ఆరోగ్యం పెడుతుంది. అప్పుడు సంపూర్ణ ఆరోగ్యంతో ఉండే అవకాశం ఉంది. మానసికంగా ఉన్నామంటే శారీరకంగా ఉన్నట్టే. అంచేత సంతోషం అనేది ఒక వ్యాయామంగా మనం మలుచుకోగలిగినప్పుడు ప్రతినిత్యము కూడా ఒక సమయంలో, ఒక నిర్దిష్ట సమయంలో మనం అది ఆ సంతోషాన్ని పొందగలుగుతూ ఉన్నప్పుడు, ఆ పని చేయటం ద్వారా, ఎవరు ఏ పని చేస్తే సంతోషంగా ఉంటారో ఆ పని చేయటం ద్వారా, ఒక టీచర్ ఉంటే పాఠం చెప్తున్నప్పుడు సంతోషం అనిపిస్తే పాఠం చెప్పచ్చు. ఫలానా సబ్జెక్ట్ నేను చెప్తున్నప్పుడు సంతోషంగా ఉండగలుగుతున్నాను, ఎక్కువగా ఆ రోజున సుఖంగా ఉండగలుగుతున్నాను, మనసు తేలిగ్గా ఉండగలుగుతున్నట్లయితే ఆయా సబ్జెక్టుని ప్రతిరోజు వ్యాయామంగా చేయటం అనేది కూడా మానసికంగా బలంగా ఉండడానికి ఉపయోగపడుతుంది. ఎవరు ఏ ఏ వృత్తుల్లో ఉన్నా సరే వాళ్ళు ఎక్కడ ఏ సందర్భాలు ఎక్కడ సంతోషం ఉంది అనే విషయాన్ని వాళ్ళు అవి సహజంగా పొందినటువంటి పరిస్థితి, దాన్నే మనం వ్యాయామంగా మలుచుకోవడం జరుగుతూ ఉంటుంది. అంచేత ఇటువంటి సంతోషంగా ఉండటము అనేది వ్యాయామంగా మనం భావించినప్పుడు, దానికి సంబంధించిన వ్యాయామాలు మనం చేస్తున్నప్పుడు తప్పనిసరిగా మానసికంగా ఆరోగ్యంగా ఉండే అవకాశం తప్పనిసరిగా ఉంది. ముందే చెప్పుకున్నట్టుగా ఎవరైతే మానసిక సమస్యలతో బాధపడుతూ ఉన్నారో, మానసికంగా చింత పడుతూ ఉన్నారో వాళ్ళు తప్పనిసరిగా, వాళ్ళకి తప్పనిసరిగా మానసిక వ్యాయామం అవసరం కాబట్టి వాళ్ళు తప్పనిసరిగా ఆయా సందర్భాల్ని ప్రతిరోజు కూడా వ్యాయామంగా స్వీకరించి ఒక నిర్దిష్ట సమయంలో కొంత సమయాన్ని పెట్టుకుని 10 నిమిషాలు, 20 నిమిషాలు, అరగంట ఆయా వీలును బట్టి ప్రతిరోజు ఆయా వ్యాయామాలు చేసినట్లయితే ఆ సంతోషమైన పనులు కానీ వాటిని ప్రతిరోజు ఆ జ్ఞాపకాలుగా ఏవైతే ఉన్నాయో సంతోషం రాసుకున్నవి నోట్లో రాసుకుంటాం కాబట్టి నోట్బుక్లో, ఆ నోట్బుక్లో ఉన్నవి ప్రతిరోజు కూడా వాటిని ఆచరిస్తూ అమలు చేస్తూ వాటిని మనం పాటించినట్లయితే, అనుసరించినట్లయితే, ఆచరించినట్లయితే, ఆ సందర్భాన్ని మనం ఇంట్లో చేసుకున్నట్లయితే తప్పనిసరిగా మనసు బలోపేతం అయ్యే అవకాశం తప్పనిసరిగా ఉంది, ఖచ్చితంగా ఉంది. కాబట్టి ఈ వ్యాయామం అనేది చాలా అవసరంగా గుర్తించి, ముఖ్యంగా మానసికంగా వేదన పొందుతున్నటువంటి వ్యక్తులు, మానసిక సమస్యలు ఉన్నాయనుకున్నటువంటి వ్యక్తులు ఇటువంటి వ్యాయామం ఖచ్చితంగా చేసి తీరాలి, ఖచ్చితంగా చేసి తీరాలి. అప్పుడు వాళ్ళ మనసు బలోపేతం అవుతుంది. ఎప్పుడైతే వ్యాయామం కొనసాగుతూ ఉందో, వేటి వల్ల బాధ పొందుతూ ఉన్నారో అవి తగ్గిపోయే అవకాశం ఉంది. తర్వాత తర్వాత తొలగిపోయే అవకాశం కూడా ఉంది.
మనసు ఎప్పుడైతే బలోపేతం అవుతూ ఉందో, శారీరక ఆరోగ్యం కోసం మనం చేసే వ్యాయామాల వల్ల ఎలాగైతే జీర్ణశక్తి పెరుగుతుందో, ఎలా అయితే శారీరకంగా ఆరోగ్యంగా ఉండగలుగుతామో, చిన్న చిన్న జబ్బులు శరీరం ఎదుర్కొనే శక్తి ఎలాగైతే వస్తుందో, ఇతరితర చిన్న చిన్న శారీరక సమస్యలు ఉంటే ఎలాగ తొలగిపోతాయో, సేమ్ అలాగే ఇక్కడ కూడా ఈ వ్యాయామం ద్వారా తొలగిపోయే అవకాశం తప్పనిసరిగా ఉంది. మానసికంగా బలోపేతం అయ్యే అవకాశం ఉంది. చిన్న చిన్న సమస్యలు, చిన్న చిన్న చింతలు, వేదనలు, దిగుళ్ళు ఇవన్నీ కూడా ఈ సంతోషపు ధాటికి తట్టుకోలేక దూరంగా పోయే అవకాశం ఉంది. ఇంచేతంటే నిత్యం సంతోషం అనే భావంలో మనం కొనసాగుతాం కాబట్టి, అది వ్యాయామంగా స్వీకరించాం కాబట్టి, ఆ వ్యాయామపు వేడికి ఆ చిన్న చిన్నవి లేదా పెద్ద పెద్దవి కొట్టుకుపోయే అవకాశం తప్పనిసరిగా అందరూ కూడా చేసినట్లయితే, ముఖ్యంగా మానసిక సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు ఈ సంతోషాన్ని ఒక వ్యాయామంగా మలుచుకొని అనునిత్యం చేసినట్లయితే తప్పనిసరిగా మనసు బలోపేతం అవుతుంది. దాంతో మానసిక సమస్యలు క్రమక్రమంగా తగ్గిపోయే అవకాశం తప్పనిసరిగా ఉంది.